నందుని రక్షించుట. రాత్రి మూడవ జామున సరోవరముల యొక్క గాని నదుల యొక్క గాని నీటిని తాకరాదు, స్నానమాడరాదు. ఆ సమయమందు వరుణదేవుని భృత్యులైన యక్షులు సంచరిస్తూ ఉంటారు. ఆనాడు ఏకాదశి వ్రతము. అందరూ భగవానుని కీర్తించుచు జాగరణము చేయసాగారు. నందునది రాత్రి నాలుగవ జామును తలంచి స్నానమాడటానికై యమునా నదీ జలాలలో ప్రవేశించాడు. వరుణుని భృత్యుడొకడు నందుని బట్టి వరుణదేవుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. గోపాలురందరూ నందుని గానక యమునా నదీ జలములు మునిగిపోయినవని విలపింపసాగారు. వారి రోదనలు విన్న శ్రీకృష్ణ భగవానుడు యమునలో దుమికాడు. వరుణలోకాన్ని చేరి నా చేరిన శ్రీకృష్ణుని వరుణుడు ఎంతో గౌరవించి పూజించి తన అపరాధాన్ని మన్నింపమని వేడుకున్నాడు. నందుని తోడ్కొని వరుణలోకం నుండి శ్రీకృష్ణుడు యమునా నది జలముల నుండి వెలుపలకు వచ్చాడు. నందుడు వరుణలోక వృత్తాంతమంతయు గోపాలురందరికీ వినిపించి ఆశ్చర్యచకితులు చేశాడు. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించి గోపాలురందరకు తన గోలోకధామ దర్శనము గావించాడు. ఒక దినము శ్రీకృష్ణ బలరాములు తమ మిత్రుల గూడి గోవులగాచుచూ అడవిలో చాలా దూరమేగారు. మధ్యాహ్నమైంది. వారందరికీ ఆకలి వేయసాగింది. అక్కడికి కొద్ది దూరములోనే మధురానగర బ్రాహ్మణులు యజ్ఞము చేయుచున్నారు. శ్రీకృష్ణుడు వారిని అడిగి భోజనము కొనితెండని గోపబాలురిని వారి వద్దకు పంపించాడు. వారు అక్కడికి ఏగి శ్రీకృష్ణుడు ఆకలి కొని ఉన్నాడని భోజనమస్కుడని ప్రార్థించారు. కానీ బ్రాహ్మణులు మిన్నకున్నారు. గోపాలకులు నిరాశ చెంది తిరుగుముఖం పట్టారు. శ్రీకృష్ణుడు ఈసారి బ్రాహ్మణ స్త్రీలను అడిగి భోజనము తెండని వారిని మరలా పంపించాడు. శ్రీకృష్ణుడు సమీపమున వనమందు విశ్రయించి ఉన్నాడని తెలుసుకున్న బ్రాహ్మణ పత్రులు ఎందరో ఆనందభరితులయ్యారు. వారు అనేక విధాల మధురాన్నముల పళ్ళెములందిడుకొని శ్రీకృష్ణుని జాడకు పరిగెత్తుకు వచ్చారు. భగవానుడు వారిడిన భోజనమంతయో తృప్తిగా ఆనందంగా తన మిత్రుల కూడి భుజించాడు. భగవానుని సేవించి యజ్ఞశాలకు తిరిగి వచ్చిన తమ పత్రులు చూచిన బ్రాహ్మణుల పాపాలన్నీ పటాపంచలైపోయాయి. భగవానుని ఆకలి తీర్చలేకపోయామని దుఃఖించారు. శ్రీకృష్ణుని దర్శించవలనని ఆశపడ్డారు. కానీ కంసుని భయం వల్ల మిన్నకున్నారు. భగవానుడు ఆర్త జన సంరక్షకుడు, భక్తుల పాలిటి పెన్నిధి. ఒకనాటి శివరాత్రి పర్వదినాన నందుడు బలరామకృష్ణులు తోడ్కొని శంకర భగవానుని పూజించుటకై అంబికావనానికి ఎగాడు. గోపాలకులందరూ శివరాత్రి వ్రతం చేశారు. అందరూ అలసి సలసి నిద్రించుచుండగా ఒక పెద్ద కొండచిలువ వనాన ప్రవేశించి నందుని మింగివేయసాగింది. నందుడు కేకలు వేయసాగాడు. గోపాలకులందరూ మహాసర్పాన్ని తరిమివేయుటకై మండుచున్న కాగడాలను విసిరివేయసాగారు. అయినను అది నందుని విడవలేదు. గోపకుల అరుపులు విన్న శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి తన పాదాలతో ఆ మహాసర్పాన్ని తన్నాడు.
శ్రీకృష్ణు పాదాలు సోకగానే ఆ కొండ చిలువ తన రూపాన్ని వీడి ఒక గంధర్వునిగా మారింది. సుదర్శనుడను ఒక గంధర్వుడు కురూపి అయిన దేవాల మహర్షిని చూచి పరిహసించాడు. అప్పుడు ఆ ముని కోపించి అజగరమై పొమ్మని శపించాడు. శాప విముక్తుడైన గంధర్వుడు భగవానుని స్తుతించి తన నిజ లోకానికి ఎగాడు.